సంక్రాంతి పండగ అనగానే మనందరికీ గుర్తొచ్చేది రంగురంగుల ముగ్గులు, భోగిపళ్ళు, గొబ్బెమ్మలు, పిండి వంటలు.
ఈ వేడి తగ్గేసరికి ఇది కరెక్ట్‌గా సరిపోతుంది.
అందుకే ఎప్పుడు ఇంట్లో ఇలాంటి పిండి వంటలు చేయాలి అంటే పెద్దవాళ్ళు ఉండాలి.
ఆ!
వాళ్ళకైతే మా చాలా టిప్స్ తెలిసి ఉంటుంది. Hi everyone, welcome back to our channel Manjula Nirupam. Sankranti పండగ అనగానే మనందరికీ గుర్తొచ్చేది రంగురంగుల ముగ్గులు, భోగిపళ్ళు, గొబ్బెమ్మలు, పిండి వంటలు. పిండి వంటలు సంక్రాంతికి అనగానే మనందరికీ మళ్ళీ గుర్తొచ్చేది అరిసెలు. సో అరిసెల్ని ఎస్పెషల్గా సంక్రాంతి టైంలో చేసుకుంటారు అందరూ. మనం ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్లో చేయడం కుదరక, చేయడం రాక సంక్రాంతి టైంలో అరిసెలు తినాలి అని చెప్పి షాప్కి వెళ్ళి మరీ తీసుకొచ్చి తింటూ ఉంటాం. అది నా విషయంలో నాకు వచ్చిన ప్లస్ పాయింట్ ఏంటంటే అత్తమ్మ ఇంట్లో ఉండడం, పెద్దవాళ్ళు ఇంట్లో ఉండి మనకి ఇంట్లోని చేసి పెడితే అది చేసుకుంటూ ఇంట్లో చేసింది అని తినేది అది ఇంకో ఏం చెప్తారు, ఆ సాటిస్ఫాక్షనే వేరు, ఆ ఆనందమే వేరు. మనము మనం చేసుకున్నాము, మనం చేసిన పిండి వంటలు మనం తినేది, మళ్ళీ మనం చేసుకుని మళ్ళీ నలుగురికి పంచడం, ఇవన్నీ చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ సాటిస్ఫాక్షనే వేరు అనమాట. సో ఈ సంక్రాంతికి మేము మా ఇంట్లో అరిసెలు వండుకుంటున్నాం. అరిసెలు అనగానే అది ఒకరితో అయ్యే పని కాదు, అది దానికి ఒక minimum five to six members కావాలి. It's a team work అనమాట, ఒకళ్ళ వల్ల అయ్యేది కాదు. సో ఇలా అందరూ కలిసి చేసుకునే అరిసెలు ఎలా ఉంటుందో, ఎలా చేయాలో ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. అలా చేస్తున్నప్పుడు మేము మా గ్యాంగ్ అంతా కలిసి ఎలా ఎంజాయ్ చేస్తాము, ఎలా ఫన్నీగా ఉంటుంది, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎలా జోకులు వేసుకుంటాము, అవన్నీ కూడా మీరు చూడొచ్చు. రండి వెళ్ళి చూపించేస్తాను, స్టార్ట్ చేసేద్దాం. అరిసెలు చేయడానికి బియ్యం పిండి రెడీ చేసుకున్నాము. ఈ బియ్యం పిండి ఎలా వచ్చింది, ఎలా చేయాలి అని ఇప్పుడు సునీత చెప్తారు. చెప్పండి.
ఇవి యాక్చువల్లీ మనం కోటా బియ్యం తెచ్చుకోవాలి మంజు. ఆ బియ్యం తెచ్చుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ దాన్ని బాగా సోక్ చేయాలి. నానపెట్టి అలా ట్వంటీ ఫోర్ అవర్స్ అదే వదిలేస్తే వాటర్ అంతా స్మెల్ వచ్చేసి బియ్యం పాడైతాయి. సో మధ్య మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ మనం వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఉండి నెక్స్ట్ వాటర్ ఫిల్టర్ చేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యాక, అంటే ఈరోజు మనం మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి సోక్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి దాన్ని తీసేసి ఒకసారి డ్రై చేసేయాలి. వాటర్ అంతా తీసేసి ఒక బట్ట మీద వేసి ఆరబెట్టేసి అప్పుడు మనం మిల్లుకి పంపించి పిండి బాగా మెత్తగా పిండి పట్టించాలి.
అదే అలా పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత
బట్ట మీద ఆరబెట్టడం అంటే బాగా పొడి పొడిగా అయితే పిండి రాదమ్మా.
<laughs> కొంచెం
చేతికి ఆ బియ్యం తడి లేకుండా ఇలా అంటే చేతికి అంటుకోకుండా ఆహ్, ఆహ్, ఉండాలి.
కొంచెం తడి ఉండాలి.
డ్రైగా ఉండాలి, బట్ తడి ఉండాలి. ఆ స్టేజ్లో తీసుకెళ్ళి తీసుకొచ్చి దాన్ని పిండి రెండు సార్లుగా జల్లించుకోవాలి. జల్లించుకుని ఆ పిండి ఎప్పుడు ఇలా నొక్కి పెట్టుకోవాలి, లూజ్గా ఉండకూడదు.
లేకపోతే ఆ తడిపోతుంది.
ఆహా!
అది అరిసెలు ఉండటానికి ఇది ఖచ్చితంగా అవసరం.
తడిపోతుంది. అందుకు ఎప్పటికప్పుడు దాన్ని నొక్కేసి ఉంచాలి.
ఈ టిప్పు ఖచ్చితంగా అవసరం. ఫ్యాన్ కింద ఆరబెట్టేసి కొట్లో కొనుక్కొచ్చిన పిండి తీసుకొస్తే అరిసెలు రావు.
<laughs> అందుకే ఎప్పుడు ఇంట్లో ఇలాంటి పిండి వంటలు చేయాలి అంటే పెద్దవాళ్ళు ఉండాలి. వాళ్ళకైతే మా చాలా టిప్స్ తెలిసి ఉంటుంది. దగ్గరుండి మరీ మా మాతో చేపిస్తారు.
మనం ఒక టీమ్ వర్క్, మెయిన్ ఆంటీ
అరిసెలు
అత్తమ్మ
లీడర్ ఉండాలి.
అంటే టీమ్ వర్క్ అంతే, నో కాంప్రమైజ్.
అత్తమ్మ తర్వాత ఇంకో డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఇలాంటి ఇది చేయాలి, బియ్యం పిండి కావాలి మనము అరిసెలకి అంటే నార్మల్ బియ్యంతో అవ్వదు కదా, ఓన్లీ రేషన్ బియ్యమే తీసుకోవాలి.
అవ్వదు. రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం అంటారు షాపుల్లో, దొడ్డు బియ్యం అనాలి లేకపోతే రేషన్ బియ్యం అనాలి. అవి తీసుకొచ్చి చేసుకోవాలి. మేము చాలా గొప్ప వాళ్ళం, మేము డెబ్బై రూపాయలు బియ్యం తింటామంటే అరిసెలు అది ఉడకదు, ఈ బియ్యమే పనికొస్తాయి అది.
<laughs> ఓకే ఓకే సో బియ్య పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు అది తీసుకెళ్ళి పాకంలో మిక్స్ చేయాలన్నమాట. ఈ తర్వాత అది ప్రాసెస్ చల్లిడి చేయాలి అందులో.
చలివిడి చేద్దాం.
ఇప్పుడు బియ్య పిండి రెడీ చేసుకున్నాము. బియ్య పిండి రెడీ చేసుకున్న తర్వాత పాకం రెడీ చేస్తున్నారు. అత్తమ్మ ఇప్పుడు పాకం చేస్తున్నారు కదా, అది కరెక్ట్గా ఉంది అని మనకి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు తీయొచ్చు పోయి ఇంతవరకు చాలు అనేది.
ఏంటంటే అరిసెలు వండటానికి కీ పాయింటే ఇది. ఈ పాకం కనుక కరెక్ట్ స్టేజ్లో రాకపోతే అరిసెలు రావు సరిగ్గా. ఇదిగో ఇలా చూసుకోవాలి. పాకం ఇప్పుడు ఆల్మోస్ట్ హాఫ్ పైన ఉడికిందమ్మా, ఉడికింది. ఇప్పుడు ఇక మనం దగ్గర దగ్గర చూసుకుంటా ఉండాలి. కొద్దిగా నీళ్లు ఇలా గిన్నెలో తీసుకుని, ఇది అందరికీ తెలిసిన విషయమే, బెల్లం ఇలా ఉడకటం అనేది. ఇలా కొద్దిగా రెండు చుక్కలు వేయమ్మా, వేస్తే ఇప్పుడు ఇలా అంటా ఉండాలి. చూడు, ఇస్తే ఇట్లా ఇప్పుడు ఇట్లా అంటున్నాము, ఇంకా రాలేదన్నమాట, స్ప్రెడ్ అయిపోతుంది. సో పాకం ఇలా వేయగానే అలా సెటిల్ అయిపోయి ఉండగా ఇలా అంటే రవ్వు బాల్ లాగా రావాలి. ఆ స్టేజ్కి వచ్చినప్పుడు దింపేసేసి అప్పుడు పిండి కలుపుకోవాలి.
పిండి కలుపుకోవాలి.
ఇదే అసలు ముఖ్యమైనది చూసుకోవాల్సింది. మామూలుగా అరిసెలు అంటే బెల్లం పడుతుంది, బియ్య పిండి పడుతుంది, దాంతో ఉంటాం, ఇవన్నీ అందరికీ కామన్గా తెలిసిన విషయాలే. మెయిన్ టిప్ ఇది. ఇప్పుడు లాస్ట్ స్టేజ్ వస్తుందన్నమాట. ఇది కనుక చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అప్పుడు అరిసెలు బాగా వస్తాయి.
అత్తమ్మ ఇప్పుడు మనము బెల్లానికి ఎన్ని నీళ్లు పోయాలి అనేది ఎలా, అది ఎన్ని మెజర్మెంట్
ఏంటంటే ఇప్పుడు విషయం చెప్పాలంటే ఇదివరకంటే బెల్లం ఒకే రకమైన బెల్లం, బెల్లం అంటే ఒకటిగా ఉండేది. ఎన్ని రకాల బెల్లాలో వస్తున్నాయి ఇప్పుడు. అందుకని డిపెండ్స్ అనమాట. రెండు కే ఈ బెల్లానికి మనం తీసుకుంది రెండు కేజీల బెల్లం అనమాట ఇది. దీనికి ఇలా కరగాలి అంటే సుమారుగా ఊరికే అటు ఇటుగా ఒక ఒక హండ్రెడ్ గ్రామ్స్ అటు ఇటుగా తక్కువగా ఒక లీటర్ నీళ్లు పడతాయి. పడితే ఇలా కరగబెట్టి ఇలా ఉడికించుకుంటా మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటా ఉండాలన్నమాట.
అది వాటర్లో కరిగిపోకుండా బాల్ లాగా వస్తే అప్పుడు అయిపోయింది అన్నట్టు.
కరిగిపోతే ఇప్పుడు పాకం దగ్గరికి వచ్చేసింది, ఆల్మోస్ట్ వచ్చేసింది అనమాట. ఇది ఇట్లా అంటే పాకం దానిలో మిగి ఉండిపోయి మనం ఇలా రోల్ చేస్తుంటే చక్క బాల్ లాగా ఇలా వచ్చేసేయాలి.
ఓ అదే.
కరెక్ట్గా వచ్చిందనమాట. ఈ స్టేజ్లో ఏం చేయాలంటే అరిసి కొద్దిగా బాగా గుమగుమగా బాగుండాలి అంటే అలా నెయ్యి వేయాలన్నమాట. వెయ్యి ఇంకో రెండు రెండు గరిటెలు నెయ్యి వేస్తే బాగుంటుంది అనమాట. కొంతమంది నేతితో వండుకుంటారు అరిసెలు. బాబోయ్, పాతకాలంలో కొత్త అల్లుళ్ళకి పెట్టాలని నేతితో వచ్చే వండేవారు. అసలు ఏంటో అప్పుడు ఎందుకు తినేవారు తినేవారు.
సో ఇలా వేడిగా ఉన్నప్పుడే అందులో బియ్యం పిండి వేసి కలిపి మిక్స్ చేసేయాలన్నమాట. ఇప్పుడు చలిమిడి తయారవుతుంది కదా అత్తమ్మ?
అవునవును, కొద్ది కొద్దిగా పోసుకుని ఎంతవరకు తిప్పుకోవాలంటే చెప్తా, అది కూడా ఆ స్టేజ్ కూడా చూపిస్తా. అలా తిప్పండి ఎప్పటికప్పుడు, ఒకసారి కుప్పలాగా పోయకూడదు. కొద్ది కొద్దిగా అట్లా పోస్తే ఎప్పటికప్పుడు పిండి ఉండగట్టకుండా అలా తిప్పుకుంటా ఉండాలి.
అత్తమ్మ, ఇప్పుడు అరిసెలు చేయడానికి మనము లెక్క బెల్లమే తీసుకోవాలి కదా, బియ్యం పిండి కాదు.
కొద్ది కొద్దిగా. అవును, బెల్లం. ఆహా, బెల్లం లెక్క కేజీ బెల్లం అని లెక్క పెట్టుకుంటే కేజీ బెల్లానికి రెండు కేజీలు దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం నానబెట్టుకోవాలి. అప్పుడు కరెక్ట్గా రెండు కేజీలు బియ్యం పిండి పట్టదు, కనీసం ఒక పావు కిలో పైన అట్లా పిండి మిగులుతుంది. కరెక్ట్గా నానబెట్టుకుంటే బియ్యం ఒకవేళ పిండి తక్కువైతే పిండి మిగిలేద పిండి మిగిలేటట్టుగా ఉంచుకోవాలి.
అవును, లూజ్ అయిపోతుంది కదా.
ఆ మిగిలిన పిండి ఏదో దానికి వాడుకుంటాము అంతే కదా. అది అట్లా అనమాట. కేజీ బెల్లానికి రెండు కేజీలు బియ్యం ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. కొద్దిగా బియ్యం పిండి మిగులుతుంది, అది లెక్క.
సో ఇలా ఎంత పడితే అంత వేస్తూ తిప్పుతూ ఉండాలి.
అంత తిప్పుతూ ఉండాలి. ఏ స్టేజ్ లోపాలో కూడా చూపిస్తాం. అదే తిప్పుతూ ఉంది కదా. పిండి ఎక్కువైపోతే ఏమవుతుందంటే అరిసి గట్టిగా వచ్చేస్తుంది. మనం వేసిన అరిసికి కావాల్సిన క్వాంటిటీ లాగా కాకుండా తీపి తక్కువైపోతుంది. ఇదిగో ఎట్లా ఏ స్టేజ్లో తీయాలంటే ఇదిగో ఇలా అంటే పిండి అలా జారుగా ఉండకూడదు. సో ఇంకా పడుతుంది అనమాట పిండి పోయి జారకూడదు, వేసింది అట్లా నిలబడిపోవాలి.
ఓకే ఓకే, అలా జారిపోకూడదు అనమాట.
అది ఆ స్టేజ్ వరకు ఎంత పిండి పడితే అంత పిండి పోస్తా తిప్పుతా ఉండాలి. పల్లెటూళ్ళల్లో చూడాలి. ఇప్పుడైతే మిషన్లు వచ్చినాయి అమ్మ పిండి పట్టడానికి. అప్పుడు రోకళ్ళు, రోలు రోకళ్ళు తెల్లవారుజామున ఐదింటికే వినపడతా ఉండేవి.
రోళ్ళలో దంచేవారు.
ఎక్కడో రోకళ్ళ సౌండ్ ఏదో పలానాళ్ళు అరిసెలు వండుకుంటున్నారనమాట అని గుర్తు అనమాట. ఈ చక్క ఇరుగు పొరుగు అందరూ వచ్చి హెల్ప్ చేస్తూ ఉండేవారు.
ఇంకొంచెం పోయినా
ఆ ఐకమత్యమే వేరు. అయినా మనకి ఈ ఫ్లాట్లో ఐకమత్యానికి తక్కువ ఏమి లేదు. మన ఫ్లాట్లో బ్రహ్మాండం.
పోయినా కొంచెం
ఇదిగో పిండి ఇలా అంటే పడట్లేదు. సో పిండి బాగా సరిపోయింది అనమాట. ఇందాక జారుగా వచ్చింది కదా, ఈ వేడి తగ్గేసరికి ఇది కరెక్ట్గా సరిపోతుంది.
ఓ
ఈ స్టేజ్లో నెయ్యి వేసుకోవాలి దీనిపైన.
ఇంకా నెయ్యి వేయాలా?
నెయ్యి పైన ఉంటే చేతి కట్టుకోకుండా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట.
మంజు మంజు
ఇది ఇప్పుడు అరిసి చేసుకోవటానికి పిండి రెడీ అయిపోయినట్టు అనమాట.
ఇందాక రెండు గంటలు వేసాం, ఇప్పుడు రెండు గంటలు.
దీన్ని ఏమంటారంటే చలివిడి అంటారు. ఈ చలివిడి తొట్టి తింటే భలే ఉంటుంది తెలుసా.
అవును అత్తమ్మ, ఉత్తి చలివిడి తినాలంటే దాంట్లో కొబ్బరి ఇవన్నీ వేసి చేసి
అవన్నీ కొబ్బరి వల్ల ఏమి టేస్ట్ రాదు, జీడిపప్పు వేస్తే ఏం టేస్ట్ వస్తాయి, తింటాం అది కూడా, అది కలిపి తింటాం అంతే. కానీ చలివిడి, దీని పేరు చలివిడి. ఈ చలివిడికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో పాతకాలం.
ఓకే ఓకే.
ఇప్పుడు ఏంటి చలివిడి ఏంటి, అది పిండి శుద్ధ అనుకుంటారు. శుభకార్యం అంటే చలివిడి పాత పాతకాలంలో. ఈ చలివిడి మా అమ్మ కాలంలో అయితే అరిసెలుగా వండుకోకుండా ఇట్లా చలివిడి ఒక కేజీ చలివిడి పెట్టుకుని ఇంట్లో పెట్టుకుని రోజు ఇంత తినేవాళ్ళం. భలే బాగుంటుంది అసలు అట్లా తినటానికి.
అదొక స్వీట్. ఆ చలివిడితో ఇలా ఉండలు చేసుకొని దాన్ని తర్వాత ఆ నువ్వుల్లో అద్దుతారనమాట. అత్తమ్మ, ఇప్పుడు ఆ నువ్వులు ఎలా మనం తయారు చేసుకోవాలి అది కూడా చెప్పండి.
మామూలుగా అయితే అరిసెలకు నువ్వులు ఉంటాయమ్మా, వెయ్యాలి. కొంతమంది ఏం చేసుకుంటారంటే పాకంలోనే నువ్వులు వేసేస్తారు. అది చూడటానికి లోపల లోపల ఉంటాయి కానీ పైకి కనపడవు. అందుకని ఏం చేస్తున్నామంటే ఇది ఒక టిప్ అనమాట. నువ్వుల్లో కొంచెం మజ్జిగ, పలచటి మజ్జిగ, ఇదిగో మజ్జిగ ఇలా చేసుకుని నువ్వుల్లో ఇలా ఇలా మిక్స్ చేసుకోవాలి. అలా బాగా ఎక్కువగా మిక్స్ చేయకూడదు, తడి తడిగా ఇట్లా ఊరికి జస్ట్ నువ్వు కింద తడిస్తే చాలన్నమాట. దాన్ని ఇలా రోల్ చేసుకోవటం అనమాట. నువ్వుల్లో ఇలా పెట్టేసేసి రోల్ చేసుకోవటం, చేసుకుని ఇలా ఒత్తుకోవటం. పొడి నువ్వులు కనుక అద్దామనుకో మొత్తం వేసిన అద్ది నువ్వులన్నీ నూనెలోకి వచ్చేస్తాయి. ఇలా అవటం మూలంగా నువ్వు కింద అనేది అసలు ఒక్కటి కూడా బయటికి రాదు. అది అరిసెలు వండేవాళ్ళు నేర్చుకునే ఒక టిప్ అది. నాకెవరో గోదావరి జిల్లా ఫ్రెండ్స్ ఎవరో నేర్పించారు, నేను తెలుసుకున్నాను. అప్పటి నుంచి ఇలా చేస్తున్నాము, బాగానే వస్తుంది అది.
ఓకే ఓకే. సో అలా మజ్జిగలో కలిపి అందులో మిక్స్ చేసి వేయడం వల్ల ఆయిల్లో అది విడిపోదు అనమాట, దాని మీదే అంటుకొని ఉంటుందంట.
ఇలా ఇంత పొడి పొడిగా కలుపుకోవాలి, ఎక్కువ కలపకూడదు, మళ్ళీ నువ్వులు నానకూడదు. అప్పటికప్పుడు కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
Okay okay.
అది దాన్ని అరిసెల పీట అంటారు. దాని మీద వేసి ఆ వేడి వేడి దాని మీద వేసేసి బలవంతా ఉపయోగించాలి. కొద్దిగా పై పైన నొక్కితే దానిలో నూనె దానిలోనే ఉంటుంది, తినలేము. అరిసెల నూనెలు బాగుంటుంది. ఎంత బలంగా నొక్కితే అంత ఇదిగా నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత అలా తీసుకుని అక్కడ బయట ఆరబెట్టుకోవాలి.
సో అలా పక్కన తీసిన అరిసెల్ని తీసుకెళ్ళి పక్కన క్లాత్ వేసి పేపర్ వేసి కవర్ వేసి సెట్ చేసామన్నమాట. దాని మీద ఒక్కొక్కటే పెట్టి ఆరపెడతారు. వేడిలో అది ఒకదానిపైన ఒకటి పెట్టేస్తే అంటుకుంటుంది, అందుకని చెప్పి పక్క పక్కన అంటుకోకుండా పెడితే అది కూల్ అయిన తర్వాత మేము బాక్స్కి షిఫ్ట్ చేసుకుంటాం అన్నమాట.
సంక్రాంతి పండక్కి ఎందుకు చేస్తారా ఆంటీ అరిసెలు?
ఎందుకంటే రైతులకి, పల్లెటూళ్ళలో రైతులకి వరి పంట ఇదే ఇదే సీజన్ ఇంటికి వస్తుంది, చక్కగా ధాన్యం వస్తుంది. ఆ కొత్త బియ్యంతో, అలాగే చెరుకు కూడా, చెరుకు తీసుకొచ్చి బెల్లం కూడా ఇదే సీజన్లో రైతులు తీసుకొస్తారు. బెల్లము, బియ్యము ఈ రెండు కొత్తవే కాబట్టి రైతులు సంతోషంగా ఆ ఈ అరిసెలని ఆ రకంగా ఆ రెండు ఉపయోగించి చేసుకుంటారు పల్లెటూళ్ళకి.
ఇంకొకటి ఉంది ఆంటీ, ఎందుకంటే మనం ఇందులో నువ్వులు అద్దుతాం కదా, ఆ నువ్వులు ఈ సీజన్ లో మన బాడీకి హీట్ ఇస్తుంది. ఇది చలికాలం కదా, సో అందుకని కూడా
ఓ చూసావా, సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది దీనిలో.
ఆ యా అందుకనే మనం సంక్రాంతికి అరిసెలు తినాలి అని చెప్తారు.
ఆయుర్వేదిక్ డాక్టర్లు చెప్తారు ఇలా ఇలాంటివన్నీ.
మా పిల్లలకి మా ట్రెడిషన్ మర్చిపోకుండా ఆంటీ వాళ్ళ వల్ల అన్నీ నేను చెప్తున్నా వాళ్ళకి కూడా.
అవును. ఏమి లేదు, మనం కూడా మన చిన్నప్పుడు మన అమ్మలు వాళ్ళకి వాళ్ళ అమ్మలు అలా నేర్పించారు కదా.
అవునవును ఆంటీ.
నాకైతే సంక్రాంతి పండుగ అరిసెలు వండకపోతే అదేంటో మేము మేమేమైపోతున్నామో అసలు మాకేమవుతుందో అన్న ఒక రకమైన ఇది వస్తుంది అనమాట నాకు. అందుకని సంక్రాంతి పండుగకి ఖచ్చితంగా అరిసెలు తిన్నా తినకపోయినా అంద తినాలి, వండుకోవాలి అంతే.
మా ఊర్లో కూడా ఆంటీ ఖచ్చితంగా పండక్కి ఇట్లాంటివన్నీ చేస్తూనే ఉంటారు.
మా బలమంతా ఉపయోగించి నొక్కాలన్నమాట, అప్పుడు ఆయిల్ అంతా బాగా వస్తుంది.
గట్టిగా నొక్కాలి. అక్కడ మాత్రం ఆ నొక్కే వాళ్ళని కొద్దిగా బలవంతం ఉపయోగించి నొక్కే వాళ్ళని కూర్చోబెడతాం.
సో ఇలా అయిపోయాక మధ్యలో ఇలా పీసెస్ చేసుకొని టేస్ట్ చూస్తాం అనమాట. అంటే ఇంకా ఉడికిందా ఉడకలేదా, ఉడకాలా, ఏ కలర్లో తీయాలి అనడానికి ఇలా చూసి తర్వాత చేసుకుంటాం. అత్తమ్మ తీసుకోండి, అందరికీ ముక్కలు చేశాను. ఇలా చేస్తూ అందరూ సరదాగా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ, అంటే కష్టపడుతున్నాం అనే ఫీలింగే లేకుండా మంచిగా చేసుకుంటాం.
చూసారుగా మేము అరిసెలు ఎలా వండుకున్నాము, ఆ ప్రాసెస్ ఏంటి అవన్నీ కూడా మీరు చూసారు. సో మీరు కూడా మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్తో ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అని నాకు కమెంట్స్లో చెప్పండి. నేనంతా ఫుల్ అరిసెలు వండడం అయిపోయింది అనమాట. సో మా వింగ్ అంతా కలిసి అందరూ చేసుకున్నాము, ఎవరింటికి వాళ్ళు అన్నట్టు అందరూ కలిసి ఒకేసారి మొత్తం చేసుకున్నాము. అందుకే నేనంతా ఫుల్ అదే అయిపోయింది. ఇది నెక్స్ట్ డే ఈ రోజు హాట్ వండుతున్నాము. ఆ హాట్ ఏంటంటే సన్న కారపూస చెక్కిడాలు అనమాట. అది కూడా ఎలా ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సన్న కారపూస వండడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ చెక్కిడాలు వండుతున్నాం. సన్న కారపూస చేయడం అయిపోయింది, ఇప్పుడు చెక్కడాలు చేస్తున్నాము. అది కలుపుతున్నారు చూడండి మీరే. హాట్ వాటర్ వేసి అందులో కలుపుతున్నారు. ఇది పిండికి ఏమేమి వేసారు అత్తమ్మ చెప్తారు ఒకసారి?
దానిలో బియ్యం పిండి, శనగపిండి వేసాం, మినపిండి కూడా వేసాం.
మినప్పిండి,
ఓకే, వేసి మళ్ళీ ఆంటీ ఇందులో కొత్తగా ఆనియన్ గింజలు అంట, ఉల్లిపాయల గింజలు అంట, అది వేస్తే బాగుంటుంది అని చెప్పి మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతుందంట, అది కూడా వేశారు.
అది కూడా.
కలోంజీను ఏదో అంటారు.
మళ్ళీ హాట్ వాటర్తో కలుపుతున్నారు ఈ పిండిని.
మంజు మంజు చక్కెడల్ని జంతికలని కూడా అంటారు.
కలపండి.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క మాట పిలుస్తారు. మనం చక్కెడలు అంటాం, జంతికలు కూడా అంటారు.
జంతికలు, చెక్కిడాలు, చక్రలు ఇవన్నీ ఒకటే అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు. సో ఇప్పుడు మేమైతే దాన్ని చెక్కిడాలు అని పిలుస్తాము. ఇప్పుడు అది వండుతున్నారు.
సన్నకారపూస చేయడం అయిపోయింది. ఇప్పుడు చెక్కడాలు కూడా చేయడం అయిపోయింది. ఇలా ఆ, సంక్రాంతి పండగకి మేము పిండి వంటలు చేయడం అయిందనమాట. ఇలా జరిగింది మా ఆ, పిండి వంటలు అనమాట. సో అందరూ కలిసి మేము వింగ్ వాళ్ళు అందరము ఇలా చేసుకున్నాము. అరిసెలు చేసుకున్నాము, సన్నకారపూస చేసుకున్నాము, చెక్కిడాలు చేసుకున్నాము. మీరందరూ కూడా పండగకి ఏ పిండి వంటలు చేసుకున్నారు, ఏమేం చేసుకుంటున్నారు అది కూడా నాకు కమెంట్స్లో చెప్పండి, నేను కూడా చూస్తాను. ఇది మా పిండి వంటల గురించి వీడియో అన్నమాట. దీంతో మా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరికొన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please do subscribe to Manjula Nirupam. Love you all.